రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే బీజేపీ మనకు గాడిద గుడ్డిచ్చింది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతకల జాతీయ ప్రాజెక్ట్ అడిగితే బీజేపీ మనకు గాడిద గుడ్డిచ్చింది. అందుకే మిత్రులారా, నేను బీజేపీ ఏమిచ్చిందంటే మీరందరూ గాడిద గుడ్డు అనాలి. మోడీ ఏం తెచ్చిందంటే గాడిద గుడ్డు అనాలి. రెడీనా? Ready ready ready. B J P ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? అరుణమ్మ ఏం తెచ్చింది? బీజేపీ ఏమిచ్చింది? అరుణమ్మ ఏం తెచ్చింది? మరి గాడిద గుడ్డు తెచ్చిన బీజేపీ వాళ్ళకు కర్రు కాల్చి వాత పెట్టాల్సిందే కదా. అవునా? అవునా? మల్లు రవిని లక్ష ఓట్లతోని గెలిపించాలి. నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి. ఓకే ఓకే. లక్ష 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 లక్ష. గట్టిగా బంగ్లాల గుండెలు ఎదరాలి. లక్ష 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 లక్ష. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.